చాలా కోపిష్టి. ఆమె చాలా కోపంలో ఉంది ఇప్పుడు, ఆమెను మాట్లాడించద్దు, ఆమెతో మాట్లాడద్దు. ఇలా చాలా సందర్భాల్లో కోపం, విపరీతమైన కోపం గురించి మాట్లాడాలి. అప్పుడు మామూలుగా యాంగ్రీ, యాంగర్ ఇలాంటి వర్డింగ్స్ కాకుండా ఇప్పుడు ఇంకొంచెం లెవెల్ అప్, కొంచెం అడ్వాన్స్డ్గా చూద్దాం చూడండి. అతనికి బాగా కోపం ఎక్కువ అండి. అప్పుడు ఏం చెప్పాలి? He is a hot headed person. Hot headed, hot headed person అంటే చాలా కోపం ఎక్కువ. He is very hot headed person. He shouts at everyone. అతనికి బాగా కోపం ఎక్కువ, అందరి మీద అరిచేస్తూ ఉంటాడు. Don't talk to her now, she is hot headed. ఆమెతో మాట్లాడకండి, చాలా కోపంలో ఉంది. సో ఇలా ఎక్కువ కోపం అన్నప్పుడు హాట్ హెడెడ్ అని చెప్తాం. మరి దానికి ఆపోజిట్ ఏంటి? ఎలాంటి కండిషన్లో అయినా కూడా కూల్గా ఉంటారు. సో ఇలా కూల్గా శాంతంగా ఉండే వాళ్ళ గురించి చెప్పాలి అని అంటే ఎలా చెప్పొచ్చు? As cool as a cucumber. As cool as a cucumber. As cool as cucumber అంటే చూడండి, చాలా కూల్గా ఉంటారు, సైలెంట్గా ఉంటారు, కోపం పడరు. ఇలాంటి వాళ్ళ గురించి చెప్తాం. See, even during the interview she was as cool as a cucumber. ఆమె ఇంటర్వ్యూలో కూడా చాలా కూల్గా ఉండింది. Even when everyone panicked, she was as cool as a cucumber. ఆమె మాత్రం చాలా కూల్గా ఉండింది. మా బ్రదర్కి చాలా కోపం ఎక్కువ, మీరు అంత కోపంగా ఉండకండి, ఆమె చాలా కూల్గా ఉంటుంది. సో ఈ సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ట్రై చేయండి. Follow for more.